పిఠాపురంలో హోరాహోరీ ఫైట్ అయితే ఖచ్చితంగా చూడబోతున్నాం. అయితే ఎవరికి వాళ్ళు తమ తమ దగ్గర ఉన్న అస్త్రాలన్నీ సంధించేస్తున్నారు. ఒకటి గెలుపు కోసం, రెండోది ప్రత్యర్థి ఓటమి కోసం. ఇందులో భాగంగానే Janasena కు సంబంధించిన కొంతమంది నాయకులు ఓపెన్గా మాట్లాడుతున్న మాట, Pawan కళ్యాణ్ని ఓడించడానికి ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ 10,000 రూపాయల చొప్పున డబ్బులు పంచుతుంది అనేది. అంటే ఓటుకి 10,000 ఇచ్చేస్తున్నారు పిఠాపురంలో అనే ప్రచారం అయితే జోరుగా చేస్తుంది. ఎందుకంటే భయంతో 10,000 ఇచ్చేస్తున్నారు, ఎలాగైనా Pawan కళ్యాణ్ని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి సంధించిస్తున్న అస్త్రం ఇది. వైసీపీ నాయకులు అందరూ కలిసి ఒక పెద్ద స్కెచ్ చేశారు, ఓటుకి 10,000 ఇచ్చేసి ఓట్లు కొనేయాలి అనేది. కానీ నిజానికి వాస్తవానికి ఎప్పుడూ జరిగేదే, ఓపెన్గా అందరికీ తెలిసిందే, డబ్బులు అయితే ఇస్తారు, అది 1000 ఇచ్చినా 100 ఇచ్చినా 2000 ఇచ్చినా 10,000 ఇచ్చినా. కానీ డబ్బులు తీసుకున్న ఓటరు వాడికి నచ్చిన పార్టీకే ఓటేస్తాడు, అందులో నో డౌట్. కొంతమంది ఉంటారు డబ్బులు ఇచ్చారు కదని అభిమానంతో, అప్పుడు అది అభిమానం అవ్వదు, అక్కడ అది నైతికత అవ్వదు. అసలు డబ్బులు తీసుకోవడం అనేదే అనైతికం. మళ్ళీ అందులో డబ్బులు తీసుకున్నాం కదా అని న్యాయంగా ఆలోచించి నేను డబ్బులు ఇచ్చేవాడికే ఓటేస్తాను అంటే ఇంకక్కడ న్యాయాన్యాయాల గురించి మాట్లాడే అర్హత కోల్పోయినట్టే ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటారో వాళ్ళు ఎవరైనా సరే, వైసీపీ డబ్బులు ఇచ్చినా Janasena డబ్బులు ఇచ్చినా ఎవరిచ్చినా. కాకపోతే కొంతమంది ఉంటారు డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఓటేయాలి, ఎందుకు ఓటు ఫ్రీగా వేయాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మన చేతి 5,000 ఒకేలా ఉండవు, ప్రజల మనసులో ఆలోచనలు అందరివి కూడా ఒకే రకంగా ఉండవు. కాకపోతే మరి డబ్బు ప్రభావితం చూపిస్తుందా చూపించదా అంటే ఖచ్చితంగా చూపిస్తుంది, అందులో నో డౌట్. కాకపోతే నిజంగా ఇంటింటికి 10,000 ఇస్తారా? నిజంగా 10,000 ఇస్తే ఎన్ని ఇళ్ళకి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి? అంత ఖర్చు పెట్టి Pawan కళ్యాణ్ గారికి వచ్చిన ఫాలోయింగ్ని ఆపగలుగుతారా? డబ్బులు అంటే ఇవ్వగలుగుతారు తప్ప ఏదో చెరువు దాకా అయితే గుర్రాన్ని తీసుకెళ్తారు దాన్ని నీళ్లు తాగించలేరు అన్నట్టు డబ్బులు ఇవ్వగలుగుతారు కానీ పోలింగ్ బూత్కి వెళ్ళి దగ్గరుండి బటన్ నొక్కిస్తారా? ఖచ్చితంగా అది జరిగే పని కాదు. కాకపోతే ప్రచారం అయితే చేస్తున్నారు, 10,000 రూపాయలు ఇంటికి ఇస్తున్నారు Pawan ఓడించడానికి అనేది. అది వాస్తవమా కాదనేది ఎవరికీ తెలియదు, కానీ ప్రచారాలు అయితే జరుగుతుంటాయి. ఇప్పుడు పిఠాపురంలో ఇదే హాట్ టాపిక్.